నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్వగృహంలో తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, ఎమ్మెల్యే గడ్డం వినోద్లు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ రాష్ట్రంలో తెలంగాణ జనసమితి పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతు తెలుపుతుందని, మొత్తం 17 స్థానాల ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బీజేపీ పాలనలో అసమానతలు చాలా పెరిగిపోయాయని, 25,000 కోట్ల ఉన్న ఆదాయాన్ని ఆస్తులు 7,50,000 కోట్లకు చేరుకున్నాయని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా పర్సనల్గా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా సీనియర్ నాయకులు కోదండరాం సార్ మా ఇంటికి రావడం, మమ్మల్ని ఆశీర్వదించడానికే ఇచ్చిన అవకాశాన్ని, ఆయనకు మా నాయనతో ఉన్న దగ్గర సంబంధాలతో మా కుటుంబంతో we are deeply grateful to you sir for coming. ఈ ఎన్నికలల్లో మా సోనియమ్మ తల్లి ఇచ్చిన 6 గ్యారంటీల గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్యమంత్రి గారు యావత్ తెలంగాణలో ఇచ్చిన మాట పెట్టుకుంటే 5 గ్యారంటీలు ఇప్పటిదాకా కన్ఫర్మ్ చేసి ప్రజలకు అందరికి ఇచ్చిన సేవలు ఇచ్చిన మాట పెట్టుకుంటామని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన అవకాశాన్ని ప్రజలందరూ మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా ప్రతి ఏరియాలో కూడా సక్సెస్ అవుతుంది. మాకు పూర్తిగా విశ్వాసం ఉంది, ప్రజలందరూ మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 14 నుంచి 15 క్యాండిడేట్లు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. రకరకాలుగా ప్రొపగండలు అయినాయి. ఈ 15 రోజుల సంది తీసుకుపోయి ప్రత్యేకంగా యావత్ భారతదేశంలో కొంతమంది దుష్టశక్తులు రకరకాలుగా రాంగ్ ప్రొపగండ చేసుకుంటూ కూర్చొని ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏం బయటకు వచ్చిందంటే, ఇప్పుడున్న రూలింగ్ పార్టీ ఇంకా బీఆర్ఎస్ పార్టీ పొత్తు అయి ప్రత్యేకంగా ప్రజలకు ఒక రాంగ్ ఇంటిమేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టుకొని మన ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారు, అమిత్ షా గారు మాట్లాడిన 83% పాపులేషన్ మన ఇండియాలో ఉన్న అందరినీ వాళ్ళను గంగలో పడేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు ఉన్న ఓటు హక్కుని గుంజుకొని తీసుకున్న కార్యక్రమాన్ని 400 బార్ are A constitution amendment అనేది పెట్టిన ఘనత ప్రజలందరూ దీని గురించి చాలా ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారు. ఈ ఉన్న వార్త వాళ్ళు తీసుకున్నది 400 బార్ తరఫు నుంచి ప్రజలందరూ వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వొద్దని, బుద్ధి చెప్పాలని ఒక ఇష్యూలో ఉన్నారు. మాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది. ప్రత్యేకంగా మన తెలంగాణలో 85 to 90% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ మీ హక్కును కాపాడుకోండి. కాన్స్టిట్యూషన్లో డాక్టర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రైట్ని ప్రత్యేకంగా they want to destroy. అందుకోసం మన హక్కుని కాపాడుకోమని నేను మళ్ళొకసారి మనకున్న ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తీసుకున్న ప్రతి ఒక్క డెమోక్రాటిక్ స్టెప్ని ఎప్పటిదాకా బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు కలుసుకొని వాళ్ళున్న డిక్టేటర్షిప్ ప్రజల మీద దూయాలని ప్రత్యేకంగా మాట్లాడారు. వాళ్ళు రకరకాలుగా ఏమన్నారంటే 2 కోట్ల జాబ్స్ ఇస్తామని, దాదాపు 10 ఏళ్ల సంది 20 కోట్ల జాబ్స్ ఇచ్చే జాగల 7,80,000 కోట్లు అంటే అది దాదాపు 2% of the voting sorry employment అనే ఇచ్చే అవకాశాలు. అంటే ప్రజలకు మబ్బుల పెట్టి, బీఆర్ఎస్ ఎట్లా మబ్బులు పెట్టిందో బీజేపీ కూడా మబ్బు పెట్టి ఓట్లు తీసుకుంది 2 సార్లు, మళ్ళొకసారి మూడోసారి కూడా జైలుకి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. రకరకాలుగా వాళ్ళు చేసే ప్రొపగండా చేస్తున్నారు. ప్రజలందరూ దీన్ని ఊహించి మాకు ఒక విశ్వాసం ఏముందంటే ప్రజల మీద ఇచ్చిన అవకాశము మాకు ఒక కాన్ఫిడెన్స్ ఉన్నది, వాళ్ళు పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తారని. మళ్ళొక్కసారి నేను ఉన్న యావత్ తెలంగాణలో, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కళ్ళిప్పండి, మీ హక్కులను మన హక్కులను మనం కాపాడుకుందాం. వాళ్ళు గంగలో తీసుకుపోయి పోయే కాన్స్టిట్యూషన్ రూల్ని వాళ్ళకు బుద్ధి చెప్పే అవకాశం ఉన్నదని మీ అందరితో పేరు పేరున కోరుకుంటూ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఓటిచ్చి గెలమని మళ్ళొకసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
పెరిగింది. ఇందులో ముఖ్యంగా వాళ్ళ సంపద మనం అదానీది తీసుకుంటే 25,000 కోట్ల నుంచి 1,50,000 కోట్లకు వాళ్ళ ఆస్తి పెరిగింది. 7,50,000 కోట్లకు. ఎక్కడ 25,000, ఎక్కడ 7,50,000. అదేవిధంగా అంబానీ ఆస్తి 1.5 లక్షల కోట్లు ఉన్నది 7.5 లక్షలకు పెరిగింది. అది కూడా 7.5 లక్షల కోట్లకు పెరిగింది. ఇది ఒకటి మనం గమనించాలి. కానీ ప్రజల మీద మాత్రం విపరీతంగా పన్నులు వేసింది ఈ పార్టీ. అది జిఎస్టీ పేరుతో కానీ, లేదంటే పెట్రోలియం ఉత్పత్తుల మీద వేసిన పన్నులు కానీ 58 లక్షల కోట్లు. ఇది మనం మోస్తున్నటువంటి భారం. కార్పొరేట్ పన్నులు మాత్రం తగ్గించారు, దాన్ని అది విపరీతంగా వాటికి మినహాయింపులు ఇచ్చిండ్రు. 5 లక్షల కోట్లు రైతులకు ఉన్నటువంటి రుణభారం అయితే ఆ రుణభారాన్ని మాఫీ చేయటానికి డబ్బులు లేవనే కారణం చూయించినటువంటి ప్రభుత్వం, మంచి సంప్రదాయం కాదని దానికి నిరుత్సాహపరిచినటువంటి ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం. 16 లక్షల కోట్లు మన కమర్షియల్ బ్యాంకు ఈ జాతీయ బ్యాంకుల్లో ఉన్నటువంటి కార్పొరేట్ పన్నులు రుణాలను మాత్రం మాఫీ చేసారు 16 లక్షల కోట్లు. ఇంకా బయట ఉన్నటువంటివన్నీ కలిపితే 30 లక్షల కోట్ల దాకా వాళ్లకు మినహాయింపునివ్వటం జరిగింది. ఇది ఇంత పెద్ద స్థాయిలో ఒక సైడు మొగ్గు చూపుతున్నటువంటి ప్రభుత్వం ఇది. కానీ భారమేమో ప్రజలు మోస్తా ఉన్నారు. 35% మంది పిల్లలు పోషకాహార లోపంతో పుడుతున్నారు. నిరుద్యోగం 2 నుంచి అది 8% పెరిగింది. యువకుల్లోనైతే ప్రతి ముగ్గురులో ఒకరు నిరుద్యోగులుగా ఉన్నారు. వ్యవసాయము కుదేలైపోయింది. ఆదాయం డబుల్ చేస్తారని చెప్పిండ్రు, కానీ రైతుల ఆదాయం 11% పడిపోయింది. ఇవన్నింటినీ గట్టిగా నిలబడి అడిగినటువంటి ప్రజల మీద కేసులతో సమాధానం చెప్పిండ్రు. ఇవాళ బీజేపీ ఆలోచన ఏముందంటే, రెండవది మేము గ్రహించినటువంటి వాస్తవం, ఎట్టి పరిస్థితుల్లో ఈ అసమాన పంపిణీకి సమర్థన దొరికే విధంగా మొత్తంగానే రాజ్యాంగాన్ని సవరించాలనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని మార్చాలి, రాజ్యాంగాన్ని సవరించాలి. రాజ్యాంగాన్ని మారిస్తే రాజ్యాంగాన్ని మొత్తంగా కార్పొరేటుకు బాగా లాభం చేసే విధంగా చేయాలని, అంటే ప్రజలను దోయాలి, కార్పొరేట్ రంగానికి వడ్డించాలి, ఇది వాళ్ళు చేస్తున్నటువంటి పని. అదేవిధంగా ప్రజలపై నిరంకుశంగా ఒక పెత్తనం చెలాయించే అధికారం ప్రభుత్వం పొందాలని చూస్తున్నది. అందుకనే ఇవాళ భారతదేశంలో మరి ఒక నిరంకుశ పాలనకి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉన్న ఈ రాజ్యాంగం, అంబేద్కర్ డ్రాఫ్ట్ చేసిన ఈ రాజ్యాంగం ప్రధానంగా అందరం సమానంగా జీవించే ఒక సమాజాన్ని నిర్మాణానికి ఒక బ్లూ ప్రింట్ ఇచ్చింది. అది ఆ అందరూ సమానంగా జీవించగలిగే ఒక అవకాశాలను కల్పించేటువంటి రాజ్యాంగం ఇది. మరి ఇప్పుడు బీజేపీ వారు ప్రధానంగా కార్పొరేట్ రంగానికి, ఉన్నత వర్గాలకు ప్రధానమైనటువంటి సహకారం అందించాలనేది వాళ్ళ తాపత్రయం. మరి ఇవన్నీ చూసినాక ఇవాళ బీజేపీ కనుక మళ్ళీ గెలిస్తే ఇన్ని అనర్థాలకు, ఇన్ని విధానాలకు మనం సమర్థించినటువంటి వాళ్ళమైతాం. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ విధానాలకు మద్దతునివ్వకూడదు. బీజేపీ ఓటమికి అందరం కలిసి ఒక ప్రయత్నం చేయాలని నిర్ణయించుకొని ఆ ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతును మేము ప్రకటించినాం. కాంగ్రెస్ పార్టీకి మద్దతును ఎందుకు ఇచ్చినామంటే రాజ్యాంగ పరిరక్షణ ప్రధాన కర్తవ్యంగా ఎంచుకున్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కృతనిశ్చయంతో ఉన్నారు. ప్రజల మధ్యన వైషమ్యాలు పెంచటం కాదు, ప్రజల మధ్యని వాళ్ళకుండే అసమానతలను తొలగించి సౌభ్రాతృత్వాన్ని పెంచాలనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని నిర్ణయించుకున్నాం. మీరు కూడా, ప్రజలు కూడా ఓటు వేయాలని అందరినీ కోరుతున్నా. ఇవాళ ప్రధానంగా ఇంకొక మాట చెప్పాల్సింది ఏంటంటే, ఇదేదో బీజేపీకి కాంగ్రెస్కు మధ్యన వైరంగా చూడకండి. ఇవాళ మనం బీజేపీకి ఉన్న ప్రజలకు మధ్యనే ఒక వైరుధ్యం తలెత్తింది. ఇది రాజ్యాంగ పరిరక్షణ కోసం వేసే ఓటు.
ప్రజాస్వామ్యం కోసం వేసే ఓటు అని గ్రహించండి. ఏదో ఒక పార్టీకో అభ్యర్థికో వేయటం లేదు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఓటు వేస్తున్న ఓటు అని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తించవలసిందిగా నేను కోరుతూ, ఇక్కడ మనకు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి మరి యువకులు, ఉత్సాహవంతులు, ఈ ప్రాంత అభివృద్ధికి కొంత ఉత్సాహంగా పనిచేయాలనే ఆలోచనతో ఉన్నవారు వంశీకి ఓటు వేసి, కాంగ్రెస్ అభ్యర్థి వంశీకి ఓటు వేసి గెలిపించాలని, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలందరికీ మేము అభ్యర్థిస్తూ, మేము ఇది చాలా రోజులుగా చేస్తున్నాం. పెద్దపల్లిలో అన్ని ప్రజా సంఘాలతో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఈ ప్రచారాన్ని గ్రామ గ్రామాన ఉధృతం చేయాలని నిర్ణయమైంది. దాని తర్వాత మొన్న మంచిర్యాలలో ఒక మీటింగ్ జరిగింది. మంచిర్యాలలో జరిగిన మీటింగ్ తర్వాత ఎవరి ప్రయత్నం ఎవరి ప్రచారం వాళ్ళు చేస్తూనే ఉన్నాం. అందులో భాగమే ఇవాళ ఇక్కడ ప్రెస్ మీటు. ఇక్కడ నుంచి ఇంకా సేపట్లో ఆసిఫాబాద్లో ఒక మీటింగ్ కూడా పెడుతున్నాం. నిర్మలు తర్వాత ముధోల్ నియోజకవర్గాల్లో విస్తృతంగా అక్కడ కొన్ని టీమ్స్ అక్కడే ఉండి.